పెళ్లి పీటలు ఎక్కుతూ ఘనంగా హల్దీ ఫంక్షన్ జరుపుకుంటున్న స్టార్ మా ఛానల్లో ప్రసారం అయ్యే బ్రహ్మముడి సీరియల్ అప్పు క్యారెక్టర్లో నటిస్తున్న నైనిషా. అయితే సీరియల్ నటి నైనిషా ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో బ్రహ్మముడి సీరియల్ అప్పు క్యారెక్టర్లో నటిస్తూ ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకుంది. మన తెలుగు అమ్మాయి కాకపోయినప్పటికీ మన తెలుగు ప్రేక్షకులు తనని బాగా ఆదరించారని చెప్పాలి. ఈ సీరియల్లో కన్నా ముందు ఈటీవీలో ప్రసారం అయ్యే శ్రీమంతుడు అలానే వంటలక్క సీరియల్లో కూడా నటించింది నైనిషా. అలానే ఓ మూవీకి హీరోయిన్గా కూడా సైన్ చేసినట్లుగా రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో కూడా తెలియజేసింది. ప్రస్తుతం తన కెరీర్లో చాలా బిజీగా ఉంది నైనిషా. అలాగే కలకత్తాలో పుట్టి పెరిగి లక్నోలో తన స్టడీస్ చేసి హైదరాబాద్కి జాబ్ కోసం వచ్చి అనుకోకుండా ఇండస్ట్రీలో సెటిల్ అయ్యింది నైనిషా. నైనిషా ప్రస్తుతం తన ఇంటర్ వరకు చదువుకొని తన పేరెంట్స్ని కాదని హైదరాబాద్కి వచ్చి ఇక్కడ సెటిల్ అయినట్లుగా, తనకు ఒక తమ్ముడు ఓ చెల్లి ఉన్నారు. తమ్ముడు మాత్రం తనతోనే ఉంటాడు అంట ఒక ఇంటర్వ్యూలో తెలియజేసింది నైనిషా. అయితే ప్రస్తుతం నైనిషాకి సంబంధించిన ఒక వీడియో నెట్టింట్లో వైరల్ అవుతుంది. తను పెళ్లి చేసుకోబోతుంది అనే వార్త వైరల్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ హల్దీ ఫంక్షన్ రియల్ కాదు, వంటలక్క సీరియల్లో షూట్లో భాగంగా రియల్ హల్దీ ఫంక్షన్. అలాగే తన త్వరలో నిజంగానే పెళ్లి పీటలు కూడా ఎక్కబోతుంది నైనిషా.